హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను neeracafe taste చేద్దామని ఇక్కడికి వచ్చాను, necklaceroadలో neeracafe. Hi, hello, నమస్తే, welcome to our channel. So మనం ఇప్పుడు ఎక్కడున్నాము? neeracafe. ఇది లొకేషన్ వచ్చేసి necklaceroad, tank bund. అక్కడ ప్యూర్ neeracafe మనకు ఇట్లా దొరుకుతుంది అని చాలామంది చెప్తున్నారు, వీడియోస్ కూడా చూశాను. బట్ నేను పర్సనల్గా ఎప్పుడు టేస్ట్ చేయలేదు. సరే టేస్ట్ చేద్దామని ఇప్పుడు టేస్ట్ చేస్తున్నాను మీ ముందే. ఇది వచ్చేసి 150 రూపీస్ది బాటిల్. సరే చిల్డ్గా ఉంది, స్మెల్ చూస్తున్నాను ఫస్ట్ ఎట్లుంటుందో అని చెప్పి ఇప్పుడు టేస్ట్ చేస్తున్నాను చూడండి. ఫస్ట్ షేక్ చేయాలన్నమాట, ఏ తీసుకున్నా షేక్ బిఫోర్ యూస్. సో అలా అని కొద్దిగా ఇట్లా షేక్ చేసి ఇప్పుడు కొంచెం అట్లా కిందికి అయ్యాక మనం ఇప్పుడు తాగాలన్నమాట. ఇప్పుడు నురుగు నురుగు అంతా కిందికి పోయాక అప్పుడు మనం టేస్ట్ చేయాలి. చూడండి, 1 2 3 let's go. చూడు కళ్ళు మూసుకొని తాగుతున్నాను, అదేదో మందు తాగుతున్నట్టు ఫీలింగ్ తోటి. వావ్, చూడండి నా ఎక్స్ప్రెషన్ అయితే సేమ్ కోకోనట్ వాటర్లా అనిపించింది నాకు. మా బాబు పక్క నుండి మమ్మీ నాకు కొంచెం టేస్ట్ చేయి ఇవ్వు అని అంటున్నాడు. సో వాడు కూడా టేస్ట్ చేస్తా అంటున్నాడు. ఎవరైనా తాగొచ్చు, it's like healthy drink. Cool drinks అవి ఇవి చెత్త చెత్త అది తాగే బదులు ఇట్లాంటివి హెల్దీ తాగాలి అని నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ నేను చెప్పేది కూడా అదే. నాకు అసలు కళ్ళు తాగుతున్న ఫీలింగ్ లేదు, అది కళ్ళు అన్నారు కానీ నీరా అంటే కళ్ళు కాకముందు నీరా అవుతుంది అనమాట. సో ఇది ప్యూర్ ఒరిజినల్. ఇందాక మనం చెప్పాను కదా, నేను ఈ బాటిల్ 300 ml bottle taste చేశానని, చాలా యమ్మీగా ఉంది.
Okay guys, we reach to our destination.
so ఇది నచ్చింది అని నేను Half litre వర్షన్కే ఈ బాటిల్ వచ్చేసి 90 రూపీస్,
ప్రైస్
ఇంకో
300 ml. So ఇది చాలా బాగుంది. సో ఇంకొంచెం ఎక్కువ తీసుకుని తాగుదాము అని చెప్పి హాఫ్ లీటర్ బాటిల్ తీసుకున్నాను.
మా మమ్మీ ఒక వీడియో, నేను ఒక వీడియో.
ఈ బాటిల్ వచ్చేసి హాఫ్ లీటర్ 500 ml, cost 150 rupees.
ఇది గైస్,
చాలా అంటే చాలా బాగుంది. బాడీ కూడా రిఫ్రెషింగ్ అవుతుంది తాగుతుంటే.
ఇంకో వెరైటీ కూడా ఉంది కదా,
ఇది వచ్చేసి ఈత చెట్టు.
1 లీటర్.
ఇప్పుడు నేను తాగింది తాటిది, అంటే తాటి చెట్టుది నీరా.
ఇంకోటి 1000 ml.
ఇంకా 1000 ml వచ్చేసి 300 రూపీస్. చాలా అంటే చాలా బాగుంది. మనము కూల్ డ్రింక్స్కి అట్లాంటి వాటికి పెట్టడం కంటే ఇక్కడికి వచ్చి ఇట్లా తీసుకొని మనం తాగితే చాలా యమ్మీగా ఉంటుంది. అండ్ ఈ bottle best before 3 days from bottling in chilled condition.
Packing date
అంటే ఈ ప్యాక్ చేసినప్పటి నుండి 3 డేస్ లోపు మనం అనేది తాగొచ్చు అంట. సో మనం ఇంటికి వెళ్ళి తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా తాగొచ్చు.
0%.
0% ఆల్కహాల్, ఇంకోటి గుర్తుపెట్టుకోండి, 0% ఆల్కహాల్. అసలు ఆల్కహాల్ అనేది ఉండదు. ప్యూర్ న్యాచురల్, మనకి చెట్టు నుండి వచ్చిన నీరా అనమాట ఇది. Okay, bye.
మా మమ్మీ చెప్పినట్టు షేక్ బిఫోర్.
ఏ తర్వాత తాగు.
కోకోనట్ వాటర్లో తాటికల్లు కలిపినట్టుంది.
అయిపోయింది ఫ్రెండ్స్.
మమ్మీ చూస్తుంది కొంచెం.
ఏదైనా తాగుతున్నప్పుడు దానికి స్టఫ్ ఉండాలి కదా, అందుకే వీడిక్కడ పిస్తా హౌస్ పెట్టాడు. వాడి లాజిక్ చూడండి. ప్రతి ఒక్క స్టాల్స్ ఉన్నాయి ఇక్కడ, like Telangana foods stuff, like మురుకులు, వడప్పలు, మళ్ళీ సర్వపిండి, ఇట్లాంటివి భలే పెట్టిండు స్టాల్స్ అయితే. అబ్బబ్బబ్బా, ఫుల్గా లాగించవచ్చు, ఫుల్గా తాగొచ్చు. నాటుకోడి కూడా ఉంది స్పెషల్గా. సో మేము ఇక్కడ ఏం తీసుకున్నాము అంటే పిస్తా హౌస్లో ఫిష్ ఫింగర్స్ తీసుకున్నాము విత్ దాంతోపాటు ఒక హాఫ్ లీటర్ నీరా తీసుకున్నాము. చూడండి ఇక్కడ yummy yummy pizza, Sridevi foods ఇట్లాంటివి చాలా. ఇంకా స్పెషల్ వచ్చేసి రాగి సంకటి విత్ చికెన్ పులుసు, ఫిష్ పులుసు ఇట్లాంటివి కూడా.